కొంతమంది వాళ్ళు మాట్లాడితే నీతులు, అవతల వాళ్ళు మాట్లాడితే బూతులు అన్నట్టుగా ఉన్నారు. వాళ్ళు ఎన్నైనా మాట్లాడవచ్చు, వాళ్ళు ఎన్ని వక్రీకరించైనా మాట్లాడచ్చు, ఎన్ని కబుర్లైనా మాట్లాడవచ్చు, ఎన్ని నిందలైనా వేయవచ్చు, ఎన్ని అవమానకరమైన మాటలైనా మాట్లాడవచ్చు, ఎన్ని కించపరిచే మాటలైనా కూడా మాట్లాడవచ్చు. వాళ్ళు మాట్లాడితే నీతులు. అదే అవతలోళ్ళు మాట్లాడితే బూతులు. వాళ్ళని బెదిరించడం, వాళ్ళను భయపెట్టడం, వాళ్ళను ఏదో రకంగా ఆ మాటలు ఆడకుండా చేయాలి అనేటటువంటి దృక్పథంతో ఉండడం కొంతమందిలో మనం చూస్తున్నాం. ఎందుకంటే టిఎస్ కుమార్ బ్రదర్ అని ఒక అతను కౌంటర్ వేయడంతో ఈయన మాట్లాడినందుకు ఆయనకి బెదిరించేటటువంటి వీడియోలు, బెదిరించేటటువంటి మాటలు, బెదిరించేటటువంటి తమ్మునేలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు చేత కాకపోతే నోరు మూసుకొని ఉండాలి. ఒకవేళ చేత అవుతుంది అంటే మాట్లాడాలి. ఎందుకు ఇప్పుడు పాస్టర్లను ట్రోల్ చేస్తున్నారు, బైబిల్ని ట్రోల్ చేస్తున్నారు, బైబిల్లో ఉన్న విషయాలను ట్రోల్ చేస్తున్నారు. ఈ రకంగా ట్రోల్ చేసినా మనం ఏమనకూడదు, మనం మౌనంగా ఉండాలి. అదే మనం మాట్లాడామనుకోండి, మనలను బెదిరించడం. చాలామంది ఎలా ఉన్నారు అంటే సబ్జెక్ట్ మాట్లాడరు, సబ్జెక్ట్ లేనివాడే ట్రోలింగ్ చేస్తాడు. సబ్జెక్టు మాట్లాడడం చేతకాని వాడే హేళన చేస్తాడు. విషయ అవగాహన లేనివాడే తనకు నోటికొచ్చినట్లుగా మాట్లాడతాడు. ఈ రకంగా సరైనటువంటి విశ్లేషణ లేకపోవటం వలన సమాజంలో ఏం జరుగుతుంది అంటే అవహేళన అనేది పెరిగిపోయింది. క్రైస్తవ్యం మీద బురద జల్లడం, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి విషయాలు, బైబిల్లో ఉన్నటువంటి విషయాలను వక్రీకరించడం ఎందుకు ఎక్కువ జరుగుతుంది అంటే విషయ అవగాహన లేకపోవటం వలన, వాళ్ళకు అర్థమైనదే నిజమని వారు అనుకోవటం వలన ఇంతటి నష్టం వాటిల్లుతుందని తెలియజేస్తూ ప్రభు పేరిటి మాటలను ముగిస్తున్నాను.